Kalika devi ఎలా జనించింది? పార్వతీదేవి ఉగ్రరూపమే కాళికాదేవి. ఈమె సృష్టి చైతన్యానికి రూపం, కాలస్వరూపం. కాలం ఎప్పుడూ గతిశీలమే, అంటే నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అది చైతన్యానికి ప్రతీక. ఆ చైతన్యమే కాళిక. అన్ని వర్ణాల్లోనూ తనలో నింపుకున్న కాలరాత్రి ఈమె వర్ణం. దారుకుని వధించడానికి దుర్గాదేవి నుదుటి నుండి క్రోధ జ్వాలియే కాళిక జన్మించిందని, రక్తబీజుడనే రాక్షసుని సంహరించడానికి భయంకర రూపిణియే అవతరించిందని దేవి పురాణం, మార్కండేయ పురాణాల్లోని కథలు చెప్తున్నాయి. కాళికాదేవి నల్లని రూపం తమో గుణానికి ప్రతీక. ఒక చేతిలో ఆమె ఖండించిన అసురుని తల, ఖడ్గం, వరద అభయహస్తాలతో ఉంటుంది. అమ్మ శ్మశానంలో నర్తిస్తుంది. కాలం అంటే వినాశం అనే అర్థం కూడా ఉంది. ఆ వినాశం అనివార్యమైంది. సృష్టించబడిన ప్రతి వస్తువు నశించక తప్పదు. సృష్టించిన దాన్ని తిరిగి తనలోకి లయం చేసుకునే శక్తి కాళిక. ఆమె మహాకాలుని స్త్రీ రూపం. ఆమె మెడలోని పుర్రెల దండ దుష్టులను భయపెడుతుంది. ఆ దండలోని పుర్రెలు ఇరవై రెండు బీజాక్షరాలకి ప్రతీకలని అంటారు. అమ్మ ఆగ్రహాన్ని శాంతపరచడానికి మహాశివుడు చిదానందుడే అచేతన స్థితిలో ఆమె కాలి కింద పడుకొని ఉంటాడు. స్వామి చర్యను చూసిన కాళిక అచ్చెరువుతో నాలుక తెరిచి ఉంటుంది. కాళికాదేవి దక్షిణ కాళి, వామదేవి అనే రెండు ప్రధాన రూపాలున్నాయి. బృహనిల్లా తంత్రం ప్రకారం కాళికాదేవి రక్తవర్ణంతో సుందర రూపంలోనూ, కృష్ణవర్ణం అంటే నలుపుతో భయంకర రూపంతోనూ ఉంటుంది. భద్రకాళి రూపం భక్తులకు రక్షగా ఉంటుంది. ఇవి మాత్రమే కాక అష్టవిధ కాళికామూర్తులు అని ఎనిమిది మందిని చెప్తారు. కాళికాదేవి విద్యాదాయిని. నీలకంఠుని మహాకవి కాళిదాసుగా అయినాడంటే అది అమ్మదయే. కాళికాదేవి మనలోని జాడ్యాలను, భయాలను తొలగించి చైతన్యాన్ని ఇస్తుంది. శత్రువుల నుంచి, దుష్ట పీడల నుంచి కాపాడుతుంది. అఖండమైన విద్యా ప్రాప్తిని ప్రసాదిస్తుంది.